ఒక cinema ఎలా రూపుదిద్దుకుంటుంది, దాంట్లో ఏ ఆలోచనలు ఉంటాయి, వాటిని ఏ రకంగా దర్శకుడు తీసుకుంటాడు, cinema నిర్మాణానికి సంబంధించి కథాంశము చలనచిత్రం రూపుదిద్దుకోవడం వరకు ఎలా ఉంటుంది అనేది తాజాగా Krishna Vamsy వెల్లడించినటువంటి వివరాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మురారి cinema రీ రిలీజ్ చేశారు Mahesh Babu పుట్టినరోజు సందర్భంగా. అప్పట్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచినటువంటి ఈ సినిమాకి ఏ అంశాలను ప్రాతిపదికగా తీసుకుంటూ నిర్మాణం చేశాము అని ఆయన తాజాగా ఇంటర్వ్యూలో వెల్లడిస్తున్నారు. Mahesh Babu cinema అంటే ఇక ఇప్పుడు ఆయన బ్లాక్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితి. RRR అంటే తర్వాత రాజమౌళి తీస్తున్నటువంటి cinema Mahesh Babu తో ఉంది. అందువల్ల రానున్నటువంటి 2-3 ఏళ్ల వరకు మళ్ళీ Mahesh Babu కొత్త చిత్రాలు వస్తాయో లేదో చెప్పలేనటువంటి పరిస్థితి. అందువల్ల Mahesh Babu గత సినిమాలని ప్రతి పుట్టినరోజుకి మళ్ళీ రీ రిలీజ్ చేసేటటువంటి ఈవెంట్ పెట్టుకున్నారు. మొదటగా చూస్తే మురారిని రిలీజ్ చేశారు. దీనికి దర్శకుడైనటువంటి Krishna Vamsy ఈ cinema కథని దాదాపు అప్పట్లో అంటే indira gandhi కుటుంబం, అటు indira gandhi కావచ్చు, అంతకుముందు సంజయ్ గాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, వీళ్ళంతా బలవన్మరణాలకి ఒక సెంటిమెంటు ఏదన్నా ఉందా అనే కోణంలో ఈయన పర్యటన చేస్తున్నప్పుడు indira gandhi ఫ్యామిలీ ఎటువంటి బలవన్మరణాలకి లోనయ్యింది అనేటటువంటి ఒక దృష్టాంతాన్ని తీసుకుంటూ ఈ cinema కథను రూపొందించుకున్నప్పుడు సైతం కొన్ని తరాల పాటు ఒక బలవన్మరణం అయినటువంటి నేపథ్యాన్ని తీసుకుంటూ Mahesh Babu కి సైతం ఆ బలవన్మరణాల నేపథ్యాన్ని బ్యాక్గ్రౌండ్గా పెట్టుకుంటూ ఒక సెంటిమెంట్, అంటే ఒక సెంటిమెంట్ అనందామా, సూపర్ స్టిషన్ ఒక నమ్మకము, మూఢనమ్మకం అందామా, దీనిని బ్యాక్గ్రౌండ్గా పెట్టుకుంటూ ఆ కథను వెళ్ళాము. అదే సమయంలో Mahesh Babu కు ఉండేటటువంటి ఒక మురారి అంటే దీన్ని ఎలా పెట్టుకోవాలి మురారి అనేటటువంటి దాన్ని అంటూ, అంటే కృష్ణుడు బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవాలి అనేటటువంటి దాంతో అప్పట్లో పూరి జగన్నాథ్ ఒక కృష్ణ అనేటటువంటి ఒక పుస్తకాన్ని ఇచ్చారు. ఆ పుస్తకాన్నిలో ఉండేటటువంటి ఆ అంశాలని దృష్టిలో పెట్టుకుంటే, అంటే అదే సమయంలో పెళ్ళి ఎలా ఉంటుంది, గోదావరి జిల్లాలో వివాహ వేడుక ఎలా ఉంటుంది, ట్రెడిషన్స్ ఎలా ఉంటాయి, ఒక సూపర్స్టిషన్ అంటే ఒక నమ్మకము, సెంటిమెంటు, అదే సమయంలో ట్రెడిషనల్గా వివాహాలు జరిగేటటువంటి తీరు, కుటుంబ నేపథ్యము, తర్వాత ఇతిహాసాలలో ఉండేటటువంటి కృష్ణుడి బ్యాక్గ్రౌండ్లో ఉండేటటువంటి కొన్ని అంశాలు, అంటే ట్రెడిషన్ను సూపర్స్టిషన్ను బ్లెండ్ చేస్తూ రూపుదిద్దుకున్నటువంటి కథని ఆధారంగా చేసుకుంటూ మురారి సినిమాని తాను తీశాను. అది అప్పట్లో సూపర్ హిట్ కావడము, ఈ ఫార్ములా అనేది ఇప్పుడు సైతము ఇతిహాసాల్లో ఉండేటటువంటి ఎపిక్స్లో ఉండేటటువంటి ధోరణిని, ట్రెడిషన్ని మిక్స్ చేసి కొత్తగా సినిమాలు తీసినా హిట్ అవుతాయనే దానికి ఈ ఫార్ములా ఉపయోగపడుతుంది అంటూ Krishna Vamsy చెప్పాడు. ఖచ్చితంగా ఇప్పుడు సైతము ఈ cinema రీ రిలీజ్ అయిన సందర్భంలో చూస్తుంటే కనుక కొన్ని జంటలు అయితే థియేటర్లకు వెళ్ళి థియేటర్లోనే వివాహ వేడుకను జరుపుకోవడము, తాళి కట్టుకోవడం జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఒక cinema ఆ ట్రెడిషన్ మీద ఎంతటి ప్రభావాన్ని ప్రేక్షకుల మీద చూపుతుంది అనే దానికి మురారి ఒక ఉదాహరణగా నిలిచింది. Mahesh Babu తీసినటువంటి ఈ cinema, Mahesh Babu నాయకుడిగా నటించినటువంటి ఈ cinema ఇప్పటికీ తాజాగా విడుదల అయినటువంటి సందర్భంలో సైతం రికార్డులు సృష్టిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి.